గోపురం, అన్నయ్య హృదయం దేవాలయం.
అపురూపమైన అనుబంధాలతో అల్లుకుపోయిన పూల పడవ లాంటి మా కుటుంబంలో.
రమేష్, లక్షలాస్తి నా చేతిలో పెట్టి మా డాడీ మంచం పట్టారు. You know,
I don't know. ఏ ఒంట్లో బాగాలేదా? What's complaint?
అది మీ డాక్టర్లు కూడా ఏమీ చేయలేని జబ్బు. పేరు ఓల్డ్ ఏజ్. ఆ ఏజీలో హార్ట్ అటాక్, ఉబ్బసం, ఆయాసం, అజీర్తి అన్ని పుట్టుకొస్తుంటాయి.
But natural.
వాటికి తోడు మరికొన్ని కోరికలు కూడా పుడుతుంటాయి. ఈయన గారికి పుట్టిన కోరిక ఏమిటో తెలుసా? నా పెళ్లి చూసి చావాలని. You know
అదేమిటి మోహన్, ఆ మధ్య నువ్వు స్టేట్స్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావని, ఒక బిడ్డ కూడా ఉన్నాడని విన్నాను.
<laughs> my dear Ramesh, అంటించిన ప్రతి సిగరెట్టు చివరిదాకా కాల్చాలని రూల్ లేదు. అలాగే అందుకున్న ప్రతి ఆడదాన్ని పెళ్లి పేరుతో చివరిదాకా భరించాలని లేదు. It is just for fun. డబ్బిచ్చి దాని విషయం ఎప్పుడో సెటిల్ చేస్తాను. You know?
అయితే ఇప్పుడు చేసుకోవాలనుకునే పెళ్లి కూడా అలాంటిదేనా?
No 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 no, ఇప్పుడు తాళి కట్టి వదలనని ఒట్టు పెట్టి చూసుకునే పర్ఫెక్ట్ పెళ్లి.
Good, very good. మరి చేసుకునేది ఎప్పుడు?
నువ్వు అనుమతించినప్పుడు.
నీకేమైనా మతిపోయిందా? చేసుకోబోయేది నువ్వైతే నా అనుమతి ఎందుకు?
చేసుకోవాలనుకునేది నీ చెల్లెల్నే గనుక.
మోహన్!
<laughs> నాలాంటి లక్షాధికారి నోరు తెరిచి నీ చెల్లెల్ని చేసుకుంటాననడం విని ఆశ్చర్యపోతున్నావు కదూ?
కాదు, నా చెల్లెలి పేరు కూడా ఉచ్చరించడానికి అర్హత లేని నువ్వు అంత మాట అనటం విని అసహించుకుంటున్నా.
What do you mean?
అర్థం కాలేదా? కలలో కూడా అలాంటి ఆశ పెట్టుకో, మనసులో అలాంటి ఉద్దేశం పెట్టుకుని మళ్ళీ గడపలో అడుగు పెట్టకు.
రమేష్, ఈ మోహంతో మర్యాద లేకుండా మాట్లాడడం అంత మంచిది కాదు. మోజుపడి పెళ్లి చేసుకుంటానని అడిగితే నీ చెల్లేదో దేవత అన్నట్టు మాట్లాడతావు. అంతకంటే గొప్ప గొప్ప కేసుల్నే పట్టి ఆడుకున్నాను, వాడుకున్నాను. You know?
You nasty beast! I know all about you. మళ్ళీ నా కంటపడ్డావో I like a bird. You gutless rat from rat. Get out! ఇంతకాలం మాటల్లో అనుకోవటమే తప్ప ఆచరణలో పెట్టని నా చెల్లెలి పెళ్లి వెంటనే చేయాలని ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాను.
ఏమిటి బాబు నువ్వనేది?
అదే, లక్ష్మికి చక్కటి సంబంధం దొరికింది. కుర్రాడు బుద్ధిమంతుడు, పెద్ద ఉద్యోగం, ఆస్తిపాస్తులు కొరవలేదు. నాకు బాగా నచ్చాడు.
నీకు నచ్చాడంటే అబ్బాయి చాలా అదృష్టవంతుడన్నమాట.
ఒక మంచి రోజున వచ్చి అమ్మాయిని చూసుకుని లగ్నాలు పెట్టుకుంటా ఉన్నారు.
చాలా సంతోషం బాబు. నువ్వు కలలు కన్నట్టుగానే అమ్మాయికి లక్షణమైన సంబంధం వచ్చింది. పెళ్లి కూడా చక్కగా జరిగిపోతుంది. అమ్మాయి సుఖంగా కాపురం చేస్తుంది బాబు.
ఆయా, గంట మోగింది, శుభశకనం. Hello, doctor Ramesh here.
Doctor, మీ చెల్లెలు లక్ష్మి ప్రమాదంలో ఉంది.
ఏమిటి, మా చెల్లెలి ప్రమాదం? ఏమైంది? ఎక్కడా?
మోహన్ గెస్ట్ హౌస్ లో అతని చేతుల్లో అన్యాయం అయిపోతుంది.
మోహన్ గెస్ట్ హౌస్ లోనా? ఎవరు మాట్లాడేది? Hello hello.
హలో,
చూడు బాబు, మందుల ఫ్యాక్టరీ ధర్మారావు అబ్బాయి మోహన్ గెస్ట్ హౌస్ ఎక్కడో తెలుసా?
చిన్నగా వెళ్ళి ఎడయ్యపు తిరిగితే ఓ చిన్న తోటలో ఉంటుంది ఆ బంగ్లా.
లక్ష్మి, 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 ఎక్కడికమ్మా వెళుతున్నావు? పద ఇంటికి వెళ్దాం.
ఎవరు మీరు?
లక్ష్మి! జవాబు లేని ప్రశ్నలాగా, పరిష్కారం లేని సమస్యలాగా మారిపోయింది నా పరిస్థితి. నేనేం చెయ్యాలి? పోలీసులకు పట్టుబడితే సర్వం మరిచిన నా చెల్లెలి గతి ఏమవుతుంది? జరిగిన దుర్ఘటన మనసు మీద ముద్రపడగా మారిపోయిన నా లక్ష్మి మళ్ళీ మామూలు మనిషి ఎలా అవుతుంది? కలతపడ్డ మనసుతో, కలవరపెట్టే ఆలోచనలతో నా చెల్లెల్ని తీసుకుని బయలుదేరాను.
ఎంత ఘోరం జరిగిపోయింది.
ఘోరమో నేరమో జరిగిపోయింది. విధి ఆడే ఆట వింత మలుపు తిరిగిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలంటారు?
ముందు నా చెల్లెల్ని మామూలు మనిషిని చేయాలనను.
తప్పకుండా డాక్టర్, కానీ అందుకు ఎంతకాలం పడుతుందో చెప్పలేను.
ఎంతకాలం పట్టినా ఎంత కష్టమైనా మళ్ళీ నా లక్ష్మి మామూలు లక్ష్మిగా, మహాలక్ష్మిగా మారాలి. ఆనంద్, ఈ సహాయం నువ్వు చేస్తావని ఆశిస్తున్నాను, చెయ్యమని అర్థిస్తున్నాను ఆనంద్.
డాక్టర్, ఆజ్ఞాపించే అధికారం ఉన్న మీరు అర్థించటం ఏమిటి? లక్ష్మికి నయం చేయటం నా లక్ష్యంగా పెట్టుకుంటాను.
ఆనంద్, ఆ లక్ష్మి నెరవేరే రోజు త్వరలో రావాలి. మళ్ళీ నా బంగారు చెల్లెలు సరదాగా సందడిగా తిరగాలి. ఆ దృశ్యం నా కళ్ళారా చూడాలి. అంతవరకు పోలీసులు కంటపడకుండా, చట్టానికి దొరకకుండా తిరుగుతూ ఉంటాను.
నేరస్తుడుగా అనుక్షణం మీరు ప్రమాదంలో తిరగటం ఎందుకు డాక్టర్?
దారి తప్పిన నాకు అంతకన్నా దారే ఉందా ఆనంద్?
ఎందుకు లేదు? పోలీసుల్ని కలిసి మీ చెల్లెల శీలం కాపాడే ప్రయత్నంలో వాడి ప్రాణం తీశానని తెలియజేయచ్చుగా.
తెలియచేయచ్చు. అప్పుడేం జరుగుతుందో తెలుసా ఆనంద్? చట్టం నన్ను నిర్దోషిని వదిలేస్తుంది. కానీ సంఘం నా చెల్లెలు చెడిపోయిందని వెలివేస్తుంది.
డాక్టర్,
ఎస్, హత్య చేసిన మగవాడి కంటే శీలాన్ని పోగొట్టుకున్న ఆడదంటేనే ఈ లోకానికి లోకువ, హేళన, చులకన. ఆమెను వేలెత్తి చూపిస్తుంది, చూపించి నవ్వుతుంది, నవ్వి నిందిస్తుంది. నా ప్రాణం పోయినా సరే ఆ దుస్థితి, దౌర్భాగ్యం నా చెల్లెలికి పట్టకూడదు, పట్టనివ్వను. ఆనంద్, నువ్వు నాకు మాట ఇవ్వాలి.
ఏమి డాక్టర్?
నీకు నేను చెప్పిన రహస్యం ఏ పరిస్థితుల్లోనూ ఎవరికీ తెలియకూడదు. ఆఖరికి నా చెల్లెలికి కూడా తనకు జరిగిన ఈ అన్యాయం తెలియనివ్వకు. Promise.
Promise.
Anand, thank you, thank you.
చెల్లెమ్మ, నీకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపేటప్పుడు కన్నీళ్లు వస్తాయనుకున్నారు, కానీ నిన్నే దుస్థితిలో వదిలిపెట్టి వెళ్ళిపోతూ కన్నీళ్లు పెట్టుకోవాల్సిన కర్మ పడుతుందని కల్లో కూడా అనుకోలేదమ్మా, అనుకోలేదమ్మా.
డాక్టర్,
ఆనంద్, ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెలు నీకు అప్పగించి వెళ్తున్నాను. భద్రంగా చూసుకో. వస్తానా?
ఈ పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్తారు డాక్టర్?
తెగిన గాలిపటం నడి సముద్రంలో నావా ఎక్కడికి వెళ్తాయో ఎవరికి తెలుసు. పోలీసులు తిరిగితే జైలుకు వెళ్తాను, లేకపోతే చీకటిదారుల్లో తిరుగుతూ ఉంటాను. డాక్టర్ ఆనంద్, నేను ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా మనసంతా నా చెల్లెల చుట్టూ నీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. వెళ్ళొస్తాను.
సిస్టర్, ఈమె సివియర్ షాక్లో ఉంది.
Yes sir.
అలజడికి ఆందోళనకి తట్టుకోలేదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే doctor.
Come.
Morning doctor Anand.
Good morning doctor Anand.
Hello, good morning. Come in, take your seat. ఏమిటి ఇలా వచ్చారు?
మోహన్ హత్య కేసు విషయంలో మీతో కొంచెం మాట్లాడదామని వచ్చాం.
ఏమిటో చెప్పండి.
ఈ హత్య డాక్టర్ రమేష్ చేశాడని మా అనుమానం.
ఏ విధంగా ఇన్స్పెక్టర్?
అక్కడికి అతను వెళ్లడం చూసిన సాక్షులు ఉన్నారు. హత్యాస్థలంలో అతని గుర్తులు దొరికాయి. పైగా రివాల్వర్ మీద అతని వేలుముద్దలు కూడా ఉన్నాయి.
ముఖ్యంగా హత్య జరిగిన క్షణం నుంచి అతను ఎవరికీ కనిపించకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. కనుక అతనే నేరస్తాడని మా నమ్మకం.
మా నమ్మకాన్ని ధృవపరచుకోవడానికి మీ నర్సింగ్ హోమ్లో అడ్మిట్ అయిన అతని చెల్లెల్ని కలవాలనుకుంటున్నాం. కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాం.
సారీ ఇన్స్పెక్టర్, తన అన్న మీద హత్యా నేరం మోపబడినట్టుగా పేపర్లో చదివింది. మెంటల్గా షాక్ అయింది, మతిస్థిరం తప్పింది. ప్రస్తుతం తనకి రమేష్ అనే అన్న ఉన్నాడనే సంగతి కూడా మర్చిపోయింది. ఇప్పుడు మీరు ఆమెను ప్రశ్నించి కూడా ప్రయోజనం లేదు.
కానీ డాక్టర్,
అంతేకాదు, మీరు వేసే ప్రశ్న వల్ల ఆమె పరిస్థితి మరింత విషమించవచ్చు. నా ట్రీట్మెంట్ అంతా వృధా కావచ్చు.